ఇప్పుడు మనతో పాటు PWO సంధ్య గారు ఉన్నారు. సో వారి మాటలోని ఈ రౌండ్ టేబుల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
రౌండ్ టేబుల్ ఉద్దేశం ఏంటంటే, ఇవాళ రాజకీయ నాయకులు తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ప్రవేశపెట్టిన బూతు సంస్కృతి, అట్లాగే విష సంస్కృతి ఇవాళ మీడియాలో బాగా కనిపిస్తుంది. తమ తమకు అనుకూలంగా ఉన్న వ్యక్తులను ఉసిగొలిపి అధికార పార్టీ మీద దాడి చేయించడం ప్రతిపక్షం చేస్తుంది. ప్రతిపక్షం లో ఉన్న వాళ్ళ అధికార పక్షం మీద, అధికార పార్టీ వాళ్ళు ప్రతిపక్షం మీద దాడులు చేస్తూ అక్కడ ఏ విలువలు లేకుండా, ఏ సంస్కృతి లేకుండా హీన సంస్కృతిని తీసుకొస్తున్నారు. అంటే దాంట్లో బూతులు మాట్లాడతారు, వ్యక్తిగత దాడులు చేస్తారు, ఇళ్లల్లో ఉన్న ఆడవాళ్ళని తీసుకొస్తారు, సంబంధం లేని భర్తలు రాజకీయాల్లో ఉంటే వాళ్ళ అమ్మలు, వాళ్ళ కూతుళ్ళు, వాళ్ళ బిడ్డలు ఏం చేస్తారని. అంటే ఇది చాలా హీన సంస్కృతి, అది ఆంధ్రలో అయినా తెలంగాణలో అయినా మరెక్కడైనా. కాబట్టి ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళని తీసుకురావడం, వాళ్ళని వ్యతిరేకించడం, బాడీ షేమింగ్, మన రాజకీయాల్లో ఉన్న హీన సంస్కృతి బాడీ షేమింగ్ కావచ్చు, కులం, మతం, జెండర్ తీసుకురావచ్చు. అట్లాగే ఆడవాళ్ళు చేతులకి గాజులు తొడుక్కునిలేమని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడతాడు, ఇంకొకడు పూలు చీరలు గాజులు పంపిస్తామంటారు. అరే మీరు మీరు మొనగాళ్ళు అయితే ఆడోళ్ళు ఏం చేసిండ్రు అబ్బాయి? మీ ఇళ్ళల్లో లేరా, దేశంలో లేరా, మీ పార్టీల్లో లేరా? చీరలు గాజులు పంపిస్తామంటారు. వాళ్ళు మనుషులేనా? సభ్య సమాజంలో తిరిగేటువంటి ఈ ఈ జంతువుల్ని మనం రాజకీయాల్లో నాయకుల్ని చేస్తున్నాం. అంటే నిజానికి మరి విచక్షణ మనిషికి ఉండాలి. మా జంతువుకు ఉన్నటువంటి విచక్షణ కూడా మనిషికి లేకపోతే ఏమనాలి? అంటే వీళ్ళు ఎందుకు మీరు గొప్ప వాళ్ళు అనుకుంటారో, తక్కువ అనుకుంటారో, ఎక్కువ అనుకుంటారో మీరు మాట్లాడుకోండి, కానీ సంబంధం లేని స్త్రీలను తీసుకురావడం, మొన్నటి వరకు గా గాజులు చీరలు పువ్వులు పెట్టి పంప పంపిస్తామన్నారు, లేకుంటే జా చేతులకు గాజులు తొడుకుని లేం అన్నారు. ఇవాళ ఆ ఇళ్లలో ఉండే వాళ్ళని కూడా తీసుకొస్తున్నారు. అంటే ఈ సంస్కృతికి హద్దు అదుపు లేకుండా ఉంది అనేది నా అభిప్రాయం.
మ్యామ్, కొంతమంది యూట్యూబర్లు ఏమంటున్నారంటే ఏదైనా పార్టీ కానీ తన అధికారంలో రావడానికి యూట్యూబ్ ఛానల్స్ని వాడుకొని తర్వాత వాళ్ళ అధికారంలో వచ్చిన తర్వాత యూట్యూబ్ ఛానల్స్ని తొక్కడానికి ప్రయత్నిస్తుందని అంటారు. దీనిపై మీరేమంటారు?
అంటే ఎవరైనా స్వార్థ ప్రయోజనాల కోసం యూట్యూబ్ ఛానల్ అని వాడుకున్నా తొక్కినా ఎవరైనా అసలు యూట్యూబ్ ఛానల్ అయినా మరెవరైనా కొన్ని ఎథిక్స్ ఉండాలి. రాజకీయాలు మీరు మాట్లాడదలుచుకుంటే ఎథిక్స్తో, విలువలతో ఆ పరిధిలో మాట్లాడండి. అది యూట్యూబ్ ఛానల్ అయినా, పెద్ద ఛానల్ అయినా, ఎలక్ట్రానిక్ మీడియా అయినా, ప్రింట్ మీడియా అయినా విలువలు కోల్పోయి వ్యక్తులకి బాకాలు ఊదుతూ ఊడిగం చేయడానికి జర్నలిజాన్ని ఉపయోగించుకోవద్దు అనేది నా అభిప్రాయం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.